బుచ్చి వైసీపీ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్న వైసీపీ మహిళలు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మహిళా కౌన్సిలర్లు షకీలా, ప్రమీలమ్మ, బుచ్చి టౌన్ ఎస్సీసెల్ అధ్యక్షురాలు ప్రవళిక కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా మహిళలకు వైసీపీ పెద్దపీట వేసిందన్నారు. వైసీపీ హయాంలోనే ఎక్కువ శాతం మహిళలు ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనట్లు తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హయాంలోనే మహిళలకు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చారని తెలిపారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మహిళలకు అవకాశం కల్పించారని గుర్తు చేశారు. మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆదేశాల మేరకు నేడు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు.
శుభాకాంక్షలు. మనకి ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన పెద్దలందరూ, మన ఎంతో దీనికి ముందు ఎంతో మంది పెద్దలు కృషి చేసి మనకి ఈ మహిళా దినోత్సవ సందర్భం అని ఒక గుర్తింపు చేసినారు. వీళ్ళకందరికీ ధన్యవాదములు.
ఈరోజు మహిళా దినోత్సవం జరుపుకుంటున్న మహిళలందరికీ అంతర్జాతీయ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమే తత్ర దేవత అంటే మనకందరికీ తెలుసు. ఎక్కడైతే ఆడవాళ్ళని గౌరవిస్తారో అక్కడే మరి దేవతలు కొలువుంటారని దాని అర్థం. కాబట్టి ఆ అర్థాన్ని మరి జగనన్న పార్టీలోనే మనము తెలుసుకోగలిగాం. అంటే ఆడవాళ్ళకి ప్రతి ఒక్కటి అన్న సమకూర్చారు. ఇంకా అలానే ప్రతి విషయంలోనూ ఆడవారిని ముందుండాలని మరి మన దాదా పాల్కే అంబేద్కర్ గారు మనకి తెలియజేశారు. కాబట్టి మహిళలు ఎంతో గౌరవంగా ఉంటేనే మరి సమాజం కూడా అంత గౌరవంగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మహిళా దినోత్సవాన్ని మేమందరం కలుసుకొని ఈ 8 మార్చి 8వ తారీఖున అందరం ఇక్కడ పార్టీ ఆఫీస్లో చేరి మహిళా దినోత్సవాన్ని, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మేమందరం జరుపుకోవడం జరుగుతుంది. ముందుగా మహిళలందరికీ మరియు మహిళా అక్క చెల్లెమ్మలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా మన రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రవేశపెట్టినటువంటి అప్పుడు రాజ్యాంగంలో పురుషుల కంటే మహిళలు ముందంజలో ఉండాలని, ప్రతి ఒక్క దాంట్లో ముందు అంజలో ఉండాలని, విద్యా వైద్య రంగాల్లో మహిళలు ముందుగా ఉండాలని చెప్పి రాజ్యాంగంలో రాజకీయాల్లోనూ అన్నిటిలోనూ మా ముందుండాలని చెప్పి మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఆ రోజే మహిళలకు రిజర్వేషన్లు కేటాయించడం జరిగింది.
మొదటిగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఇక్కడ మొదటిగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆనాటి కలియుగం మన శ్రీకృష్ణుడి కానించి ద్వాపర యుగంలో ఈనాటి మన జగనన్న వరకు, మన నియోజకవర్గం కోవూరు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి అన్న వరకు మహిళలకు మొదటగా పెద్దపీట వేసి మహిళలే ముందుండాలి, వాళ్ళు సాధించిన తర్వాతే మనకి ఏదైనా కానీ అని చెప్పి అక్కడ రాష్ట్రంలో మన అసెంబ్లీలో కానీ ఇక్కడ మన కోవూరు నియోజకవర్గంలో మండలాల వారీగా కానీ మహిళలకు పెద్దపీట వేసి మహిళలను ఎంతో ఉన్నత స్థాయికి తీసుకోబోతున్న మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి అన్నగారికి, మన కోవూరు శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి అన్నగారికి మా అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మళ్ళీ మా ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం.